తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి తెలుసు ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రతి అవసరత ఆయనకు తెలుసు. నీ పరలోకపు తండ్రికి నీకేం కావాలో ఆయనకు తెలుసు. దేవుని మందిరానికి వచ్చిన నీవు నేను ఎలా పరిశుద్ధపరచబడాలనే దాని మీద నేను దృష్టించగానే ఏమి తినాలా, ఏమి ధరించుకోవాలా, నేను ఎంతగా ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళాలా, నేను ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలా, నేను ఏ విధంగా ఆస్తులు సంపాదించుకోవాలా, వీటి గురించి నువ్వు చింతనతో అసలు నీ ప్రయాస అంతా కూడా దేవుని రాజ్యం మీదనే పెట్టండి. మీ ప్రయాస అంతా కూడా నీతిగా బ్రతకడం దాని మీదే పెట్టండి. నువ్వు నీతిని అనుసరిస్తూ దేవుని రాజ్యం కొరకు నువ్వు ప్రయాసపడి నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఉంటే నీ వెనకాల నీ సమస్తము ప్రభు నీ వెనకాల అన్నిటిని జరిగించుకుంటూ వస్తాడు. స్తోత్రం కలుగును గాక. నీకేం కావాలో నీ పరలోకపు తండ్రికి తెలుసు. ఈ పరిచర్య యొక్క పునాది ఇదే. దేవుని మందిరానికి నువ్వు రావటానికి వచ్చిన నీవు ఎలా వెళ్ళాలంటే పరిశుద్ధ పరచబడి వెళ్ళాలి. వాక్యము విని సరి చేయబడి వెళ్ళాలి. వాక్యము విని నీతిమంతునిగా తీర్చబడి నువ్వు ఈ మందిరంలో నుంచి బయటికి వెళ్ళాలి తప్ప దేవుని దగ్గరికి వస్తే అయ్యిస్తాడు ఇస్తాడని చెప్పేటువంటి బోధన విని మోసపోయేటి నిన్ను నువ్వు అపవిత్రపరచుకోవటానికి కాదు ఈ పరిచర్య. నువ్వు నీతిమంతుడిగా మార్చబడాలి. దేవుని రాజ్యములో యుగ యుగాలు నువ్వు ఉండాలి. అందుకొరకే ఈ పరిచర్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే యేసు ప్రభులు వారు అంటున్నాడు కదా, మీరు నీతిని అధికంగా చేసుకోండి, మీరు నీతిని అధికం చేసుకోండి. చూడండి, ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై వచనాన్ని మనం చదువుదాం.
శాస్త్రుల నీతి కంటే
శాస్త్రుల నీతి కంటే
పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల
పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల
మీ మీరు పరలోక రాజ్యములో ప్రవేశించనేర నేరరని
మీరు పరలోక రాజ్యములో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య చెబుతున్నాడు కదా, మీ నీతి అధికము కాకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశింపనే లేదు, అవకాశమే లేదంట. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి అవకాశమే లేదంట. అందుకని మనం ప్రవేశించాలంటే ఏం చేయాలంట? మందిరానికి వచ్చిన మనము నీతిమంతులుగా తీర్చబడి ఇంటికి వెళ్ళాలి. నీతిమంతుడిగా మార్చబడి ఇంటికి వెళ్ళాలి. దేవుని రక్తంలో కడగబడి పరిశుద్ధుడిగా మనం ఇంటికి చేర్చబడాలి. అందుకోసమే మనం మందిరానికి రావాలి. అందుకోసమే మనం దేవుని దగ్గరికి రావాలి. అందుకు.